Today I have some wonderful news to share with you. మనందరికీ తెలిసిన టీవీ యాక్ట్రెసెస్ swapna, అదేనండి ముత్యాల ముగ్గు సీరియల్లో హీరోయిన్ ఫ్రెండ్ గా kondamma క్యారెక్టర్ చేసిన యాక్ట్రెసెస్. ఆ సీరియల్ తో మంచి ఫేమ్ రావడంతో వరుసగా బంగారు గాజులు, నాగభైరవి, మనసిచ్చి చూడు లాంటి సీరియల్లో ఆపర్చునిటీస్ వచ్చాయి. ఎంతో వండర్ఫుల్ గా సాగిపోతున్న ప్రొఫెషనల్ లైఫ్ తో పాటు ఇప్పుడు పర్సనల్ లైఫ్ లో కూడా బ్యూటిఫుల్ చాప్టర్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. అదేంటంటే తను నిన్న పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. అదే విషయాన్ని షేర్ చేసుకుంటూ ఒక హార్ట్ టచింగ్ మెసేజ్ ని పోస్ట్ చేసింది. Finally nine month wait is over and మాకు బేబీ బాయ్ పుట్టాడు. Welcome to the world little boy, now we are three అంటూ తన హ్యాపీనెస్ ని, ఎగ్జైట్మెంట్ ని షేర్ చేసుకుంది. swapna అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఈ మూమెంట్ లో ఎంత ఎగ్జైటింగ్ గా ఉన్నారో కదా, కాంట్ ఎక్స్ప్లెయిన్. మనందరి తరపు నుండి congratulation to Swapna and her family. Swapna కి ఆ లిటిల్ బాయ్ కి మీ విషెస్ ని కూడా కమెంట్స్ లో చెప్పేసేయండి. Finally don't forget to like this video and subscribe to the channel for more such celebrity heart touching stories.